శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్తమాంజలి. ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటంటే వారాహిదేవి గుప్త నవరాత్రుల కోసము రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తారీఖు నుండి జూలై పదిహేనవ తేదీ వరకు వారాహిదేవి గుప్త నవరాత్రులు. మీకు కోర్టు సమస్య ఉన్నా, భూ వివాద సమస్య ఉన్నా, శత్రువులు ఎక్కువగా ఉన్నా కూడా, పాడి పంట మంచిగా పండకపోయినా కూడా, పంట పొలాల దగ్గర ఇబ్బందికరంగా ఉన్నా కూడా వారాహి నవరాత్రులు ఆచరించండి. అంతేకాకుండా గృహం నందు ఎలాంటి సమస్య ఉన్నా కూడా, దంపతుల మధ్య అన్యోన్యం లేకపోయినా, పుత్రపౌత్రాబుద్ధి సమృద్ధిగా లేకపోయినా కూడా వారాహి నవరాత్రులు ఆచరించండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతోని ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా ధర్మబద్ధమైన సమస్య అయితే కనుక ఖచ్చితంగా మీ సమస్య తీరుతూ ఉంటుంది. చాలామంది ఆచరించారు, తరిస్తూ ఉన్నారు. జగదీశ్వరి చాలామంది కూడా దర్శనభాగ్యం కూడా కలిగించింది. అంతేకాకుండా మీరు నవరాత్రులు జరిపించుకోవలసిన సమయం నందు మాంసాహారము, మద్యపానము తీసుకోకుండా సరిపోతుంది. ఎలాంటి నియమ నిబంధన లేదు. శక్తి కొలది మీరు మీరు ఆచరించే వ్రతాన్ని పూజ జరిపించుకోవచ్చు. కానీ ప్రాతకాలంలో చెయ్యండి. సూర్యుడు అస్తమించిన తర్వాత కుదిరితే రాత్రి ఎనిమిది తర్వాత పూజ జరిపించుకోండి. రాత్రి దేవత అని పేరు. కాశీపురం నందు వారాహిదేవి రాత్రి సమయం నందు వారాహి పట్టణమంతా కూడా తిరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రాతకాలమున సూర్యుడు రాకముందు ఆ అమ్మవారి పూజ జరిపించండి. రాత్రి ఎనిమిది తర్వాత పూజ జరిపించుకోండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతోని మీ సమస్య ఆ అమ్మవారి చెప్పుకోండి. పసుపు కొమ్ములతోని దండ వెయ్యండి. ఖచ్చితంగా మీ సమస్య తీరుతూ ఉంది. మట్టి పాత్రలంటే కూడా ఆ అమ్మవారి ప్రీతికరమైంది. కుదిరితే పూజా ద్రవ్యాలు మొత్తం మట్టి పాత్రలో వేసే ప్రయత్నం చేయండి. పూజ వివరాలు చెప్పుచూ ఉన్నాను, వినండి. పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, అగరబత్తులు, కర్పూరము, ఒక్కలు, ఖర్జూర పండ్లు, తమలపాకులు, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు. ఇంతేకాకుండా ఇంకా ఏ ద్రవ్యాలున్నా సమర్పించుకోవచ్చు. పచ్చ కర్పూరము ఆ అమ్మవారికి నివేదించవచ్చు. అంటే కనుక ద్రవ్యాలు ఉంటాయి కదా, ఆ ద్రవ్యములలో కుంకుమ పువ్వు, పచ్చ కర్పూరము ఇవి వేసి ఆ అమ్మవారికి పూజా ద్రవ్యాలు వాడుకోవచ్చు అన్నమాట. ఒక ప్రదేశం నందు గోమయముతో నలికి దానిపైన పంచవర్ణ ముగ్గులు పెట్టి ఒక పీటని ఉంచండి. దానిపైన ఒక వస్త్రాన్ని ఉంచి కొద్దిగా బియ్యం పొయ్యండి. చిత్రపటాన్ని ఉంచండి.
ఆకుపచ్చ రంగులో ఉన్న చీర ఉన్న ఆ అమ్మవారి చిత్రపటాన్ని ఉంచండి. ఉంచి గంధ పుష్ప అక్షదాలతో ఆ అమ్మవారికి అలంకరించండి. పువ్వులు వెయ్యండి. కుదిరితే అవకాశం ఉంటే తులసి దళాలు వెయ్యండి. శక్తి ఉన్నట్టు మీ పూజకి ఏవైతే పువ్వులు అనుకూలంగా మీకు దక్కుతాయో ఆ పూజ జరిపించండి. పువ్వులు లేని పక్షంలో అక్షదాలతో అక్షంతలతో పూజ జరిపించుకోండి. చిత్రపటం సమ చేసిన తర్వాత ఒక కలశం అవకాశం ఉంటే కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశములో నీళ్లు పొయ్యండి, కంకణం కట్టండి, ఒక కొబ్బరికాయ ఉంచి దానిపైన ఒక వస్త్రాన్ని ఉంచండి. అమ్మవారి జాకెట్ ముక్క ఉంటుంది కదా, కలశం లెక్క చేసి ఆ అమ్మవారి కలశం పైన పెట్టండి. జాకెట్ ముక్క పైన జాకెట్ ముక్క చేసి పెట్టండి. పెట్టి ఒక అఖండ జ్యోతి కుదిరితే అఖండ జ్యోతి పెట్టండి. లేని పక్షంలో మామూలు రెండు దీపాలు పెట్టండి. ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. చేసిన తర్వాత ఆ అమ్మవారికి కుదిరినన్ని సార్లు కుంకుమార్చన చెయ్యండి. అష్టోత్తరం కానీ మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం కుదిరిన కుదిరిన వాళ్ళు వారాహి అష్టోత్తరం అంటే కనుక వారాహి అష్టోత్తరము మీ మనసా వాచ కర్మణ ధ్యానించి ఓం శ్రీ వారాహి దేవ్యే నమః, ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అని కూడా కూడా కుంకుమార్చన చెయ్యండి. కుదిరితే మూలమంత్రం బీజాక్షరాలు ఉంటే కనుక బీజాక్షరాలతో అమ్మవారికి అర్చించండి. భక్తి ముఖ్యమైంది. ఆ అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం ఏంటంటే కనుక గూడంతో చేసిన పదార్థం ఆ అమ్మవారికి ప్రీతికరమైంది. బెల్లంతో చేసిన పదార్థం పాయసం కానీ ఎలాంటి పదార్థమైనా కూడా పెట్టండి. వడపప్పు, పానకము, చలివిడి, దానిమ్మ గింజలు. అంతేకాకుండా ఆ అమ్మవారికి రౌండ్గా ఉండే లడ్లు ఏవైనా సరే, కొబ్బరియో బెల్లాన్ని బెల్లంతో కూడిన పదార్థం చేసిన బెల్లం లడ్లైనా సరే, రవ్వ కేసరి ఒక ఐదు రౌండ్గా చేసి రవ్వ కేసరి పెట్టొచ్చు. లేదు ఇంట్లో చేయనికి కుదరదు అని కూడా బయటకించి తెచ్చుకొని ప్రోక్షణ చేసుకొని నివేదించవచ్చు. ఆ అమ్మవారికి మనసా వాచ కర్మణ ధ్యానించండి. నివేదించిన తర్వాత తాంబూలము దక్షిణ ఆ అమ్మవారికి సమర్పించండి. సమర్పించి మంగళహారతి ఇవ్వండి. ఇచ్చి మంత్రపుష్పాలతో అమ్మవారి పూజించండి. శక్తి ఎలాగైతే ఉందో అలా అర్చించండి. మట్టి పాత్రలు ఉంటే కనుక ఆ అమ్మవారికి మట్టి పాత్రల్లో ఆమె నివేదన చెయ్యండి. ఎవరైతే మనసా వాచ కర్మణ ధ్యానిస్తూ పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో జగదీశ్వరి యొక్క కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు. చాలామంది ఆచరించారు. గత సంవత్సరము ఒక ఇరవై ఒక్క మంది నా తరపున చేశారు ఆ అమ్మవారికి వారాహి నవరాత్రులు. ప్రతి ఒక్కరికి కూడా మంచి మంచి రిజల్ట్ వచ్చింది.
ఒక ఆమెకు సంతానం అనుకూలంగా అయింది. ఆమె సంతానం కోసం చేయలేదు, అయినా కూడా సంతానం కావాలని మనసులో ఉండే కోరిక ఉండే. అయినా కూడా ఆ అమ్మవారు ఆమె చెప్పకున్నా కూడా ఆమె సమస్యని తీర్చేసింది. మా అన్నయ్య విదేశీయానం పోయేడుండే, ఆయనకు కూడా ఆచరించిండ్రు, వాళ్ళ గృహం నందు ఆచరించారు. ఆయనకు కూడా ఇబ్బందికరంగా పరిస్థితిలో ఉండే, ఆ అమ్మవారు అర్చించినందువల్ల ఆయన కూడా విదేశీయానం కలిగింది. ఎవరైతే మనసా వాచ కర్మణ పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో జగదీశ్వరి కరుణామూర్తి, చల్లని తల్లి వారాహిదేవి. కొంతమంది భయపడిపోతూ ఉన్నారు శుద్రదేవత అని చెప్పేసి. అలాంటి భ్రమ పెట్టుకోకండి. మీరు ధర్మబద్ధంగా చెయ్యండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్నటువంటి కోరికని అమ్మవారు చెప్పుకోండి. ధర్మబద్ధమైతే కనుక ఆ అమ్మవారే ఖచ్చితంగా నవరాత్రులు కంప్లీట్ అయ్యే లోపల మీ సమస్య పరిష్కారం లభిస్తూ ఉంటుంది. ఎవరైతే ఆ అమ్మవారిని మనసు పూర్తిగా పూజిస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ అమ్మవారు మనకి వందకి రెండు వందల శాతం రిజల్ట్ ఇస్తుంది. భక్తి ముఖ్యమైంది. శక్తి మనకి ఎంత ఉంటే అంత చేసుకోవచ్చు. అన్ని పెట్టి ఆర్భాటం చేసి భక్తి లేకుంటే ఇంకా పూజ వ్యర్థం. రాత్రిపూట చెయ్యండి, ఎనిమిది తర్వాత పూజ ప్రారంభించండి. ఆ అమ్మవారిని పూజించండి, అర్చించండి, ఆచరించండి. జగదీశ్వరి యొక్క కృపకు పాత్రలు కాండి. శ్రీమాత్రే నమః. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.